సో నమస్కారం సార్.
నమస్తే.
సో ఇందాక మేడంతో మాట్లాడడం జరిగింది. అంటే పదిహేను సంవత్సరాల నుంచి ఊరేం మారలేదు, అలానే ఉంది, సమస్యలు అలానే ఉన్నాయని చెప్తున్నారు. మరి ఏంటి మార్పు రాకపోవడానికి గల కారణం ఏంటి? మరి పదిహేను సంవత్సరాల నుంచి ఒకరికి అధికారం ఇవ్వడం ఏంటి? సో మరి మీరు వస్తే ఎలాంటి మార్పులు చేస్తారు? ఈసారి వచ్చే అవకాశాలు ఉన్నాయి?
గత ప గత ఐదు సంవత్సరాల కింద, ఏడు సంవత్సరాల కింద నేను సర్పంచ్గా పోటీ చేయడం, అతి స్వల్ప ఓట్లతోని ఓటమి పాలైపోయినా.
ఉమ్. ఉమ్.
ఆ రోజు నుంచి నేను స్థానికంగా ఉంటూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ఎల్లవెల్ల వాళ్ళ వెంటుంటూ ప్రజలకు సేవ చేస్తున్నాను.
ఉమ్.
ఇది ఒక్కసారి నాకు అవకాశం ఇస్తే ఊళ్ళో రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ,
ఉమ్.
మన యువకులకు ఉపాధి, మన మహబూబాబాద్లో ఇండస్ట్రీ ఉన్నది,
ఇప్పుడు చూపించినవన్నీ రికవరీ చేస్తాం.
ఉమ్.
ఇప్పుడు చూపించినవన్నీ రికవరీ ఖచ్చితంగా.
అవన్నీ యువ యువతకు ఉపాధి అవకాశాలు కల్పిస్తానని నేను చెప్తున్నాను.
ఉమ్. ఉమ్.
మరి ఇప్పుడు పదిహేను సంవత్సరాల నుంచి ఇట్లనే ఉంది, విలేజ్ ఏం డెవలప్ కాలేదు.
ఉమ్. ఉమ్.
రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ మురికి కాలువ మీరు ఇక్కడ చూస్తున్నారు.
ఉమ్.
అందులో నుంచి నడుచుకుపోతున్నారు, నడుచుకుని వస్తారు ప్రజలందరూ.
ఉమ్. ఉమ్.
అన్నిటి సమస్యల పరిష్కారం పరిష్కరిస్తానని కోరుతున్నా.
ఉమ్.
నేను స్థానికంగా ఉంటా, అందరికి అందుబాటులో ఎల్లవేళ అందుబాటులో ఉంటా.
ఉమ్.
నాకు ఒక్కసారి అవకాశం ఇవ్వాలని నేను పబ్లిక్ కోరుతున్నాను, Parkibanda ప్రజలను కోరుతున్నాను.
ఓకే. ఎందుకు అంటే ఈ పదిహేను సంవత్సరాల నుంచి అభివృద్ధి ఎందుకు జరగలేదు? అంటే వాళ్ళు ఏమీ చేయకపోవడానికి కారణం ఏంటి? మరి ప్రజలు నిలదీయలేదా? అసలు?
ప్రజలకు తెలియదు.
ఉమ్.
ఇప్పుడు ప్రజలు ఎట్లున్నారంటే ఈ డబ్బు డబ్బు మందు బానిసలు అయిపోయి ప్రలోభాలకు గురి చేసి ఓట్లు వేయించుకున్నారు.
ఉమ్. ఉమ్.
అందుగురించి వాళ్ళు నిలదీయలేకపోతున్నారు.
ఉమ్.
ఇప్పటికైనా సరే యువత మేల్కొని ప్రశ్నించి వర్క్ చేయించుకోవాలని కోరుకుంటున్నా.
ఇప్పుడు పెద్ద వ్యక్తి దగ్గరికి వెళ్ళి మనం క్వశ్చన్ చేయలేం కదా.
అంటే ఈసారి కూడా ఉమ్. ఉమ్.
అదే మనతోటి వాళ్ళతో ఉంటే, మనతోటి వాళ్ళు మనకుంటే వాళ్ళు వచ్చి క్వశ్చన్ చేయడానికి ఉంటుంది.
ఉమ్.
ఇప్పుడు వాళ్ళు పెద్దోళ్ళు కదా, అమ్మో మేము వాళ్ళ దగ్గరికి వెళ్ళలేము, అడగలేమని కొంచెం భయం భయం ఉంటుంది.
ఉమ్.
అందుకోసమే ఇప్పుడు యూత్ని దిగినాం అనమాట. అందుకే యూత్ని యూత్ని సెట్ చేసినాము.
ఉమ్.
యూత్ ఉంటే ఏమైందంటే ప్రజలలో ఆలోచన వస్తుంది, అరే వీడు మనకన్నా చిన్నవాడు, వీడి వీని దగ్గరికి పోయి ఏదైనా అరే ఏందిరా ఇట్లా చేసినావు, అప్పుడు ఎట్లా చెప్పినావు, ఇప్పుడు చేస్తలేవేందిరా అని మనం క్వశ్చన్ చేయడానికి ఉంటుంది అనే ఆలోచన ప్రజలలో వస్తుందేమో అన్న ఆలోచనతోని మేము యూత్ని అందరం కలిసి దిగినామండి ఇందులోకి.
ఓకే.
ఖచ్చితంగా మేము ఇప్పుడు ఇప్పుడు చెప్పినవి ఏవేవైతే మేము చూపించినామో అవి ఫైవ్ ఇయర్స్లో ఖచ్చితంగా మేము రికవరీ చేస్తాం. అప్పుడు మీరే వచ్చి మీరు కూడా రిపోర్టింగ్ తీసుకోండి, మేము ఖచ్చితంగా వీటిని డెవలప్ చేస్తాము.
ఓకే.
మాకు ఒక్క ఈ ఒక్క అవకాశం ఇచ్చి చూడండి, ఒక కొత్త వ్యక్తికి అవకాశం ఇచ్చి చూడండి.
ఓకే. ఉమ్.
పోయినసారి ఒక కొన్ని ఓట్లతోనే పోయింది, ఇప్పుడు భారీ మెజారిటీతోని వస్తుందని మేము కొంచెం ఆశిస్తున్నాము.
ఉమ్. ఓకే.
వస్తుంది కూడా ఖచ్చితంగా. ప్రజలలో కూడా అట్లాంటి అను అనుభవం ఉంది కదా, వాళ్ళకు కూడా ఏం చేయలేరు, వీళ్ళకి కూడా ఉంది, ఎవరు ఇచ్చినా మేము తీసుకుంటాం, వేసే దిక్కు వేస్తాం, మేము చేసే పని చేస్తాం అనేసి అంటున్నారు.
ఉమ్. ఉమ్.
మాకు కూడా ఆ మాటలు వింటుంటే చాలా సంతోషం అనిపిస్తుంది. మీరు ఏం ఇవ్వకున్నా మేము చేసే పని మీకు చేస్తాంలే, మీరు ఏం భయపడకండి, మీరేం అంత వాళ్ళలాగా వాళ్ళు పెద్ద పోయి కూడా పోతున్నారని మీరు భయపట్టి వాళ్ళంతా ఖర్చు పెట్టి మీరు నష్టపోకండి, మేము మీకు మేము మీకు అండగా ఉంటాం.
ఉమ్.
ఎందుకంటే మీరు చాలా సేవా కార్యక్రమాలు చేశారు కాబట్టి మీరేం డబ్బు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు.
ఉమ్. ఉమ్.
మీలాంటి వ్యక్తులే ప్రజలలో ఉండాలి, మేము మీలాంటి వ్యక్తులనే మేము కోరుకుంటున్నాము మా అని చెప్పేసి ప్రజలు అంటుంటే మాకు సంతోషం అనిపిస్తుంది. అప్పుడే సగం గెలిచినట్టు అనిపిస్తుంది మాకు.
అవును.
ఈ ప్రచారం చేసిన ఈ ప్రచారం చేస్తుంటే మాకు సగం గెలిచినట్టు అనిపిస్తుంది. చాలా సంతోషం అనిపిస్తుంది ప్రజల మాటలు వింటుంటే.
ఈసారి సార్ ధనబలం ప్రదర్శించిన ఆపోజిషన్ పార్టీ ప్రజలు ఒప్పుకునే పరిస్థితుల్లో లేరంటారా?
ధనబలము పనిచేయదండి ఎప్పుడు. చూస్తారు కదా మీరు, ధనబలం ప్రజా ప్రజాబలము ధనబలము పబ్లికే పద్నాలుగు తారీఖు తెలుస్తారు.
ప్రజాబలము ధనబలము మేము నిరూపిస్తాం ఈసారి.
చూద్దాం, వెయిట్.
ధనబలం ఎప్పుడూ మన అభివృద్ధి కాదు. అది మనం గమనించిన రోజే మన గ్రామాభివృద్ధి ఉంటది, మన పిల్లలకు భవిష్యత్తు ఉంటది. అది ఎప్పుడైనా ప్రజలు ఇప్పుడు అమ్మలు తాతలు వాళ్ళందరికంటే ఆలోచన లేదు. ప్రతి ఇంట్లో ఒక యువత ఉంటది. ఆ యువత కుటుంబాన్ని మేల్కొల్పాలి. వద్దు నాన్న, మనం ఇందాక మోసపోయినాం, మన ఐదు వందల నోటుకు మోసపోవద్దు, మనకేదో నీకేదో కోటరిస్తున్నా, నీకు కోటరిస్తున్నాడు, నా భవిష్యత్తు కాలరాస్తున్నాడు అనేది ఒకసారి తల్లిదండ్రులకు చెప్పుకోగలగాలి. అమ్మలకంటే తెలియదు, మనకైతే తెలుసు కదా. మనం ఇక్కడ పుట్టి పెరిగినాం, మన ఊరు బాగోగులు అనేది మనకు తెలుసు, మనకంటే బాగా ఎవ్వరికి తెలియదు.
అవును.
ఎందుకంటే ఇప్పుడు అపోజ అపోజింగ్గా నిలబడ్డ ఆయన అతను కూడా ఇక్కడ ఉండడు, ఏదో స్థానిక ఎన్నికలని ఇక్కడికి వచ్చిండు. ఆయనకు అసలు మన ఊరి సమస్యల గురించే తెలియదు. ఇప్పుడు ఆయనకు ఒకరు చెప్తే తెలుస్తుంది. మనం ఫేస్ చేస్తున్నాం, మనం అనుభవిస్తున్నాం, మన చేతిలో మన మనం మార్చుకునే అవకాశం మనకు వచ్చినప్పుడు దాన్ని దుర్వినియోగం చేసుకోవద్దు. ఐదు వందల నోటుతో మనం ఎల్లకాలం బతకలేము. మన గ్రామాభివృద్ధి ఉంటే మనకు ఏదైనా ఉపాధి కల్పించినా, ఏదైనా మన గ్రామం బాగుందంటే మనం బాగుంటాము. ఆ దిశగా ఆలోచించాలి యువత. ఎప్పుడైనా మనకు వాళ్ళు వెయ్యి ఇచ్చిర్రు కదా, వెయ్యికి నేను నేను నమ్మక ద్రోహం చెయ్య, నేను ఆయనకు వెన్నుపోటు పొడవా, నేను వెయ్యి తీసుకుని ఆయనకి వెయ్యి వెయ్యితో సమానం కాదు నీ విలువ. ఒక గాడిదని కొనాలన్నా ఇరవై ముప్పై వేలు అవుతుంది. నీ ఓటు ఐదు వందలకే అమ్ముకుంటావా? అది ఒక్కసారి ఆలోచన చేయాలి. మనిషి ఓటు ఎంత విలువ అయిందంటే చా నీ భవిష్యత్తు అది. నీ భవిష్యత్తు ఎంచుకునే అవకాశం నీ చేతికి వచ్చినప్పుడు దాన్ని దుర్వినియోగం చేసుకోవద్దు.
అవును.
ఎందుకంటే మన మనకు తెలియదు అని కాబట్టే మనల్ని తొక్కేస్తున్నారు. వీళ్ళకు తెలియదు, వీళ్ళ ఓటు నేను వాడుకుంటా, వీళ్ళ ధనం నేను దుర్వినియోగం. మనకి ఇప్పుడు మన ఊరికి ఫండ్ వస్తుందంటే సర్పంచ్ ఏం జేబులో నుంచి పెట్టడు. మనం నిత్యావసరాల మీద మనం కట్టే ట్యాక్సే మనకు ఫండ్ రూపంలో వస్తుంది. అది మన గ్రామానికి వాడలే, సర్పంచ్ గారు అట్లా వాడలేరు అని నేను నమ్ముతున్నా. ఇప్పుడు ఎంత ఫండ్ వస్తుంది అనేది గ్రామానికి తెలియదు. అది ఎక్కడి నుంచి వస్తుంది? ఏదో గవర్నమెంట్ ఇయ్యదు, మోడీ గారు ఇయ్యరు, మన స్టేట్ గవర్నమెంట్ ఇయ్యదు, ఎవ్వరు ఇయ్యరు. మనం కట్టే ఫండ్ రూపంలోనే మనకు గ్రామానికి ఫండ్ వస్తుంది. మనం ట్యాక్స్ కడితేనే మనకు ఫండ్ వస్తుంది. అది దుర్వినియోగం చేసిరు ఇప్పటిదాకా. ఇప్పుడు మనకు తెలుసు, మేము తెలిసిన వాళ్ళ తెలిసిన వాళ్ళమంతా మేము ఈ సర్పంచ్ ఎన్నికలలో పోటీ చేస్తున్నాము. దయచేసి ఏ వ్యక్తి ఎట్లాంటి వాళ్ళు, వీళ్ళు సాయం చేసేటోళ్ళ, ఒకరిది గుంజుకొని తినేటోళ్ళ అనేది మీరు ఒక్కసారి ఆలోచన చేసి ఈసారి బుద్ధి చెప్పాలి. ఒక్కసారి శ్రీరామ్ గారికి, మంచి శ్రీరామ్ గారికి అవకాశం ఇద్దాము. అవకాశం ఇచ్చి అప్పుడు అభివృద్ధి కాకపోతే మనమే గల్లా బట్టి అడగనీకుంటది. అదే అవకాశం ఇయ్యాలి కదా ఫస్ట్. ఇస్తే ఎంతటి వాడు ఎంత పనిమంతుడు అనేది మనకు తెలుస్తుంది. పదిహేను సంవత్సరాల నుంచి మారని ఊరు ఇప్పుడు ఎట్లా మారుతుంది? ఐదు వందల నోటు ఇప్పుడు నువ్వు కోటారు తాగితే నీ బాడీ మారుతుంది, నీ అభివృద్ధి మారది, నీ గ్రామం మారది.
నువ్వు కోట తాగినావంటే నీ హెల్త్ ఖరాబ్ అవుతుంది, నీ లివర్ ఖరాబ్ అవుతుంది, చాలా తాగితే నీ కిడ్నీ ఖరాబ్ అవుతుంది, నీ హాస్పిటల్కి వచ్చి వాడు బిల్లు కట్టడు.
హ్మ్.
అది ఒక్కసారి ఆలోచన చేయి. తాగినాం కదా అది కాదు, నువ్వు ఈ రోజు తాగి నువ్వు రేపు పొద్దున పోయేది, ఎలక్షన్స్ అయిపోతే బడాబాబు గద్దెక్కుతాడు, నీ రోజు రొటీన్ మారది, నువ్వు ఇదే కూలి బతుకు బతకాలి. నువ్వేది మారినా నీ ఊరు మారనంత వరకు నీ జీవితం అయితే మారది, నీ పిల్లల జీవితం ఇంకా వెనక్కి వెళ్ళిపోతుంది.
అవును.
కాలం అనేది ఎక్కడనో ఉంది, రాకెట్ యుగంలో ఉంది. అది ఒక్కసారి గమనించాలి యువత అయినా.
హ్మ్.
ప్లీజ్ దయచేసి చెప్తున్నా, ఒక్కసారైనా గమనించండి. ఈ పాత రాజకీయం మనకొద్దు, కొత్త దానికి అడుగులేద్దాము, మన ఊరిని మార్చుకుందాము.
అతను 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 పది రూపాయలు పెడితే మా మేము రూపాయి పెట్టిన దాంతో సమానం.
ఫైనల్‌గా ఏం చెప్తారు మీ ఊరు ప్రజలకి? హ్మ్.
ఎందుకంటే మేమంతా సర్వీస్ చేసినాం ఊరికి.
హ్మ్.
ఆ ప్రజలు మమ్మల్ని మేము రూ ఆ రూపాయికి మేము వాల్యూ ఇస్తాం, ఆ పది రూపాయలకి మేము వాల్యూ ఇయ్యము.
ఎప్పుడైనా
ఏం చెప్తారు సార్ మీ ప్రజలకి?
ఫైనల్గా మీ ఓటు నమ్ముకోకండి, మీ ఓటు వాల్యూని ఈసారి చూపించండి.
హ్మ్.
విని ఆ.
ఓకే.
ధనం పంచేటోడు ఎప్పుడైనా దాన కర్ముడే అంటాడు కానీ నాయకుడు అనరు.
హ్మ్.
ధనం పంచేటోడు జేబులు ఉన్నంత వరకే పంచుతాడు. నాయకుడు అన్నోడు మన దగ్గర లేకున్నా కూడా పై అధికారం పార్టీ నుంచి ఫండ్ తీసుకొచ్చి ఊరికి క్షేమం చేసే దమ్మున్నోడు కావాలి. ఆ టాలెంట్ రామ్ గారికి, శ్రీ మంచి శ్రీరామ్ గారికి ఉందని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే పదవిలో లేకున్నా సీఎం ఫండ్ కానీ, సీఎం ఫండ్ అనేది నేను ఇక్కడనే పుట్టి పెరిగి నాకు అసలే తెలియదు. తమ్ముడు తెచ్చేదాకా సీఎం ఫండ్ ఒకటి ఉందా అనేదే నాకు తెలియదు. అట్లాంటి వ్యక్తికి ఒక్కసారి అవకాశం, ఇప్పుడు యుద్ధం చేసేదానికి ఆయుధం ఇస్తేనే అది బాగుంటది.
హ్మ్.
ఏ యుద్ధం చేయగలిగినా కూడా ఏ వీళ్ళకి ఏం తెలియదు, వీళ్ళు ఏంది, వీళ్ళు వీళ్ళు చిప్పల కాడ ఉండేటోళ్ళు, వీళ్ళు అడక తింటోళ్ళు, వీళ్ళకి ఏంది నేను చేసేదాన్ని నీ అంతకు మనకి ఇయ్యొద్దు. మనకి ఇప్పటిదాకా మనకు తెలియదు, మనం చిన్నగా ఉన్నాం, ఇప్పుడు పెద్దగా అయినాం కదా, మన తెలివి మనకు ఉంది. మన పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా, మన ఊరు బాగుండాలన్నా మనం ఖచ్చితంగా ఇప్పుడు అడుగు వేయాల్సిందే, ఓటు తీ ఆపోజిట్ రావాల్సిందే, మన మంచి శ్రీరామ్ గారికి రావాల్సిందే. ఒక్కసారి ఆలోచన చేయరి. అప్పుడు ఇప్పుడు అతను గ్రా గ్రామాభివృద్ధి చేస్తే ఎన్కుండి సపోర్ట్ చేయాల్సిన అవసరం లేదు. బరిలోకి దిగి తనే యుద్ధానికి దిగుతుండే. తనకు వస్తే నేను చేయలేదు కాబట్టి నాకు ఓట్లు రావు కాబట్టి వెనకాల ఉండి చేస్తుండే. అది మీ అందరికీ తెలుసు. వాళ్ళు అఫీషియల్గా కూడా చూపించిర్రు, ఫిజికల్గా కూడా చూపించిర్రు. అది అందరు గమనించండి. తాగుడికి తాగుడు మత్తులో ఈ ఓటు నమ్ముకోకండి. ఒక్కసారి దయచేసి వినండి Parkibanda గ్రామ ప్రజలు. ఇంత గొంతు చించుకొని అరుస్తుందంటే దీనికి ఏదో పని లేదు, ఓ వాగుతుంది అని కాదు, ఒర్రుతున్నా. ఎందుకంటే మన ఊరు మార్చుకుందామనే ఇది దయచేసి చెప్తున్నా యువతకి, మన గ్రామ ప్రజలకి, అమ్మలకి, పెద్దమ్మలకి అందరికీ చెప్తున్నా. ఈ అవకాశం వచ్చిందని నేను వాడుకోవాలని అనుకుంటున్నా. మనందరం మారుదాము. ఒక్కసారి మంచి శ్రీరామ్ గారికి అవకాశం ఇచ్చి చూద్దాము. అవకాశం ఇచ్చిన తర్వాత మనకు అభివృద్ధి చేయకపోతే అప్పుడు మనమే కాలర్ పట్టి అడుగుదాము, ఆ రోజు ఏం హామీ ఇచ్చినావు, ఈ రోజు ఏం చేస్తున్నావు అని మనం అడగొచ్చు. ఎప్పుడైనా మనకు అందుబాటులో ఉంటారు. అపోజిషన్ వాళ్ళు ఇక్కడ ఓట్లు వేసుకో, మనం ఎప్పుడో ఫోన్ చేస్తే కానీ రారాళ్ళు. మనకు ఆ స్థానికులకు ఇస్తే మనకు ఏది చిన్న అవకా ఏ చిన్న బాధ అయినా, ఇప్పుడు బండ్లు ఉన్న వాళ్ళు వేసుకొని, బండ్లు లేని వాళ్ళు, మొగ దిక్కు లేని స్త్రీలు ఇంతమంది ఉర్రు. అంతమంది కాలినడకన పోతే మనకు సర్పంచ్ అందుబాటులో ఉండాలి. అట్లా ఫోన్ చేస్తే వచ్చే సర్పంచ్ మనకు వద్దు. ఒక్కసారి ఆలోచించండి, ఈ అవకాశం మళ్ళీ రాదు. ఐ ఇది తప్పుదారి. ఐదు వందల నోటుకో కోటరుకో మనం ఓటు అమ్ముకుంటే ఐదు సంవత్సరాలు ఏడవాలి దీంతోనే. ఒక్కసారి ఆలోచన చెయ్యిర్రి. ఒక్కసారి ఆలోచన చేసి ఓటేస్తే మన భవిష్యత్తే మారుతుందా మారదా అవకాశం ఇస్తే తెలుస్తుంది. ఒక్కసారి అవకాశం ఇవ్వండి ప్లీజ్, దయచేసి చెప్తున్నా.
ఓకే.
Parkibanda మాది, రాములు యాదవ్ నా పేరు.
ఉమ్.
అయితే శ్రీరాములు ఈ చిన్న వయసులో చుట్టూ యాభై ఊళ్ళో పెట్టు ఫార్టీ ఫండ్స్ ఇప్పించిండు. చుట్టూ యాభై ఊళ్ళు. మొన్న మా సడకుడు మనారాబాద్లో రెండు లక్షల అరవై మూడు వేలు సేవ్ చేసిండు.
ఉమ్.
నెల రోజులు గిట్ట కాలేదు. కానుకుంట్ల ఆయన రెండు లక్షలు, కుప్పలపల్లి ఆయనకు రెండు లక్షలు, ఇట్లా అంతా మా బంధువులకే ఇంచుమించు, మేము యాదవులు కాబట్టి చెప్తున్నాం, మా వాళ్ళకే ఇంచుమించు ఒక పది ఇరవై లక్షలు సేవ్ చేసిండు. ఇంకా మందికి ఇంకా ఎంతో మందికి చేసిండు. ఎన్నోసార్లు రమ్మని నన్ను ఆ సీఎం బాండ్స్ బాండ్స్ పంచేటప్పుడు. అయినా ఒకటి ఇంకా ఎలాంటి మా ఊరు సమస్య లేదున్నా ఆయన గెలిస్తే ఈ ఐదు సంవత్సరాలలో మొత్తం పూర్తిగా చేసి చూపెడతాం.
ఉమ్.
ఇది మా కోరిక, అంతే.
ఓకే, ఈసారి మొత్తం మార్చేసుకుంటారు మీరు.
అంతే, అంత అంతకంటే ఎక్కువ ఏం లేదు. వీళ్ళ మీద వాళ్ళ మీద చెప్పుడు ఎందుకు అనవసరంగా.
ఉమ్.
ఆయన ఆయన గెలిచి గెలిపించుకుంటే మేము ఈ పనులు చేసి తీర్పిస్తాం, అంతే.
ఓకే.
ఖచ్చితంగా గెలిపించుకుంటాం.